శ్రీరామ, Astrosage యాప్ని వినియోగించే విధానం తెలుసుకుందాం. ఇది Astrosage app అండి. దాన్ని క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఈ పైన కుడి చేతి వైపు ఎడం చేతి వైపు కుండలి అని ఉంది కదా, ఆ కుండలి అనేది క్లిక్ చేయాలి. దాని మీద ఏదైనా పేరు క్లిక్ చేయాలి, ఏదో ఒక పేరు. తర్వాత డేటు టైము సెట్ చేసుకోవాలి, ప్లేస్ కూడా సెట్ చేసుకోవాలి. అయిన తర్వాత పురుషుల స్త్రీ సెలెక్ట్ చేసుకోవాలి. సేవ్ చేయాలా ఈ కుండలి అక్కర్లేదా? ప్రతిదానికి సేవ్ కొడితే పది కుండలీలు మాత్రమే ఉచితంగా సేవ్ అవుతాయి. పది తర్వాత కొత్తది సేవ్ అవ్వాలంటే అది మీరు ప్రీమియం ప్రీమియం సర్వీస్ తీసుకోండి అని అడుగుతుంది. అవి ఏం అక్కర్లేదు, సేవ్ అక్కర్లేదు. మీరు ఇట్లా మూడు వేళ్లతో తీసుకుంటే స్క్రీన్ షాట్ వస్తుంది. ఇట్లా అంటే మూడు వేళ్లతో అది స్క్రీన్ షాట్ కింద వస్తుంది, అలా సేవ్ చేసుకోవచ్చు. సెట్టింగ్స్లోకి వెళ్తే సెట్టింగ్స్ అనేది కింద ఉంది కదా, ఈ ప్లస్ గుర్తు రైట్ సైడ్ కింద చూడండి, జాతకం పొందండి అనే దానికి పైన సెట్టింగ్స్ అనేది ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే కేపీ నెంబర్ అంటే కేపీ ప్రశ్న చక్రం వేస్తే కనుక ఈ నెంబర్ వేసి చూడాలి. అయనాంశ ఏంటి, ఎన్సిఎల్ ఐరా లహరి అయనాంశ లేకపోతే ఏంటి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. కేపీలో అయితే కేపీ న్యూ పెట్టుకుంటారు, లేకపోతే లహరి అయనాంశ వాడతారు మామూలుగా వేదిక ఆస్ట్రాలజీలో అయితే. ప్రస్తుతానికి ఎన్సీ లహరితో చూద్దాం. మామూలుగా జాతకం పొందండి, ఇంటర్నెట్ లేదట, జాతకం పొందండి అని డేటు టైము ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ చేస్తే జాతకాన్ని పొందుతారు. దీంట్లో కూడా రైట్ సైడ్ సెట్టింగ్స్ చేసుకోవాలండి. ఈ మూడు చుక్కలు ఉంటాయి కదా, మూడు చుక్కలను క్లిక్ సేవ్ కుండలి, కొత్త కుండలి, చార్ట్ నోట్స్, ఇట్లాగా ఎడిట్ కుండలి చార్ట్ అంటే డేటు టైము కనుక ఎడిట్ చేయాలంటే చార్ట్ స్టైలు, చార్ట్ స్టైల్ ఏంటో చూడండి. ఉత్తర భారతం దక్షిణ భారతం సెలెక్ట్ చేసుకుంటేనే ఇలాగ వస్తుంది, ఈ డబ్బాలతో వస్తుంది, లేకపోతే వేరే స్టైల్లో వస్తుంది. ముందర చార్ట్ స్టైల్ సెట్ చేసుకోండి. యాప్లో భాషను మార్చుకోవచ్చు, తర్వాత అయనాంశను మార్చుకోవచ్చు. ఇట్లా వీటిని సెట్ చేసుకున్న తర్వాత మీరు చార్ట్ ఈ విధంగా కనిపిస్తుంది. కింద పైన రా రాశి చక్రం ఉంది, కింద లా ఆ గ్రహాలు ఎన్ని డిగ్రీల్లో కరెక్ట్గా గ్రహస్ఫుటం తెలుస్తుంది మనకి, గ్రహాలు కానీ లగ్నం కానీ ఉంది. పైన ట్యాబ్స్ ఉన్నాయి చూసారా, బేసిక్స్, లగ్నము, ఆ లగ్నం తర్వాత నవాంశ అని ఉంది. దాని మీద క్లిక్ చేసినా పర్వాలేదు, లేకపోతే పక్కకి ఇట్లా జరిపినా చాలు. మనకి నవాంశ కూడా కావాలి.
లగ్న చక్రం, నవాంశ చక్రం, ఇంకా చలిత చక్రం అంటారు దీన్ని, భావచలిత అని కూడా అంటారు ఆ చలిత చక్రం. తర్వాత గ్రహాలు, ఈ పేజీలు కావాలి. ఈ పేజీ కూడా స్క్రీన్ షాట్ తీసుకోవాలి, లేకపోతే షేర్ అనేది ఆప్షన్ ఉంటుంది. షేర్ స్క్రీన్ అని ఉంది కదా, ఆ షేర్ స్క్రీన్ కొట్టారనుకోండి ఎవరికి షేర్ చేయాలో అది చూపిస్తుంది అనమాట. కాబట్టి అవి మీరు ఆ విధంగా లేదా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఇందాకట్లాగా స్క్రీన్ షాట్ మూడు వేళ్లతో పైనుంచి కింద కంటే స్క్రీన్ షాట్ వచ్చేస్తుంది. ఆ స్క్రీన్ షాట్ తీసుకోవాలి. గ్రహాలు, భావాలు కూడా కావాలి. భావాలు కూడా ఇక్కడ చూసుకోవాలి. ఇదిగోండి చలిత పట్టిక అన్నారు కదా, ఇదే భావాలు. కాబట్టి వీటిని భావాలకి సబ్లాడుతూ ఉంటుందండి, ఇందులో లేదు కదా. కేపీలోకి వెళ్తే, కేపీ సిస్టంలోకి వెళ్తే రాశి, కేపీ చార్టు, రాశి చక్రము, గ్రహాలు, భావాలు అని ఉంది కదండి. ఈ భావాలకు కూడా సబ్లాట్తో సహా ఇక్కడ రాసి ఉంటాయి అన్నమాట. ఇది కూడా మీరు షేర్ చేయాల్సి ఉంటుంది ఎప్పుడైనా జాతకం గురించి డిస్కస్ చేస్తే. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న మూడు గీతల్ని క్లిక్ చేస్తే ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో తెలుసుకోండి. అందులో మనకు కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా దశ, ఇప్పుడు మహర్దశ ఏం జరుగుతుంది, ఈ మహర్దశ. ఆ తర్వాత ఈ దశని ఒకసారి స్క్రీన్ షాట్ ఇట్లా తీయాలి. దశలు దశలు తీసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం నలభై రెండు వేల నలభై రెండు వరకు కూడా గురు రాహు మహర్దశను తెస్తుంది కాబట్టి రాహువులు దాని మీద క్లిక్ చేస్తే మళ్ళీ అంతర్దశలు కనిపిస్తాయి. దశలు రాహు దశలో రాహుభుక్తి, ఇంకా రాహుభుక్తే నడుస్తుంది, ఫస్ట్ లైన్లోనే ఉంది ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు దాకా రాహుభుక్తే. కాబట్టి మళ్ళీ ఇది స్క్రీన్ షాట్ తీసుకోవాలి. మళ్ళీ ఇంకా కావాలంటే మళ్ళీ ఆ రాహుభుక్తి అనే దాని మీద క్లిక్ చేస్తే రాహు రాహు మహర్దశలో, రాహుభుక్తిలో, రాహు అంతరం, రాహు అంతరం అనేది కనిపిస్తుంది. ఇట్లాగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల కాబట్టి సెప్టెంబర్ అక్టో ఆగస్టు తర్వాత సెప్టెంబర్. ఇప్పుడు రాహులో రాహులో గురువు నడుస్తుంది, అది కూడా స్క్రీన్ షాట్ ఇట్లా తీసుకోవాలి. ఇవన్నీ షేర్ చేయాలండి. ఇవి జాతక చక్రం చూడాలి, నవాంశ చక్రం చూడాలి, తర్వాత భావాలు, గ్రహాలు చూడాలి, దశ ఏంటి, ఇప్పుడు ఏం దశ నడుస్తుంది, ఏం భుక్తి నడుస్తుంది, ఏం అంతరం నడుస్తుంది, కాబట్టి ఇవన్నీ చూడాలి. కాబట్టి వీటికి సంబంధించిన స్క్రీన్లన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకునో లేకపోతే పక్కన రైట్ సైడ్ ఆ మూడు చుక్కలు నొక్కితే షేర్ స్క్రీన్ అనే ఆప్షన్ ద్వారానో ఒక వాట్సాప్ గ్రూప్లోకి షేర్ చేయాలి. షేర్ చేసిన తర్వాత అప్పుడు ఆ జాతకం మీద డిస్కస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పీడిఎఫ్గా కూడా తీసుకోవచ్చండి. రైట్ సైడ్ మూడు చుక్కలు ఉంటాయి కదా, ఆ మూడు చుక్కలను క్లిక్ చేస్తే వస్తుంది. పీడిఎఫ్గా కూడా తీసుకోవచ్చు.